హాయ్ ఫ్రెండ్స్, ముందుగా కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మరియు కామెంట్ చేయండి. బీరకాయ ఎగ్ కర్రీ వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఎగ్గు పలగొట్టాను మరియు ఉడకబెట్టిన గుడ్డు రెండు చేశాను నేను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందుగా పచ్చిమిర్చి, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ కోసుకొని రెడీగా పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆవాలు, జీలకర్ర మరియు మినప్పప్పు వేసుకుంటున్నాను. మినప్పప్పు వేయడం వలన చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మనం రెడీగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ, కరివేపాకు, మిర్చి అన్నీ వేసుకున్నాను. మరియు బీరకాయ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. బీరకాయ వేసుకున్నాను ఫ్రెండ్స్. అంతా కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. ఎగ్గు ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్. ఎగ్గు బీరకాయ ఉడికాక పసుపు వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అల్లం మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు అల్లం స్మెల్ పోయేంత వరకు వేగాలి. తర్వాత నేను టమాటా వేసుకుంటున్నాను. టమాటా వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీకు టేస్ట్కు సరిపడా వేసుకోండి. ఒక గ్లాసులో ఎగ్గు తీసుకొని బాగా గిలగొట్టాలి. టమాటా ఉడికాయి ఫ్రెండ్స్.
కారం వేసుకుంటున్నాను. కారం మీకు సరిపడా వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువనే తింటా, అందుకనే కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. కారం వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువ ఏం పోయవద్దు, ఎగ్గు వేస్తున్నాం కదా. లైట్గా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎగ్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎగ్గు ఉడికింది, చపాతీ లెక్క అయింది చూడండి ఎంత బాగుందో. ఒకసారి కలుపుకున్నాను. మరి ఎక్కువ కలుపుకోవద్దు, బాగా చిన్న చిన్న సైజ్ అయిపోతుంది. లైట్గా కలుపుకోవాలి. ఉడకపెట్టుకొని రెడీ చేసిన ఎగ్ కూడా పెట్టుకుంటున్నాను. గంటెతోని లైట్గా కలుపుకోవాలి, పలగకుండా పెద్ద పెద్ద పీసులు ఉండేటట్టు చూసుకోవాలి. గరం మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను రెండు వేసుకున్నాను, ఎగ్గు ఉడకబెట్టిన ఎగ్గు మరియు కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.